నమస్కారం అండి. నా పేరు బాషీ, కార్టూనిస్టు. మేము ఈ బుక్ స్టాల్లో గత 5 సంవత్సరాల నుంచి ఓన్లీ కార్టూనిస్టులు మాత్రమే ఈ బుక్ స్టాల్ పెట్టడం జరిగింది. ఓన్లీ కార్టూన్స్, మా స్టాల్ పేరే ఓన్లీ కార్టూన్స్ అనే పేరు మీద మేము 5 సంవత్సరాలుగా నడుపుతున్నాం. ఇందులో అన్ని మా ఓన్ పబ్లికేషన్సే. బాచీ కార్టూన్లు, సరసీ కార్టూన్లు, కామేష్ కార్టూన్లు, లేపాక్షి కార్టూన్లు, బాపు గారి కార్టూన్లు, అందరూ ఒక 20-30 మంది కార్టూనిస్టుల కార్టూన్ పుస్తకాలన్నీ ఒక్కచోటే దొరుకుతాయి. వచ్చిన పాఠకులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళందరికీ అన్ని కార్టూన్లు ఒకే చోట దొరుకుతున్నాయి కాబట్టి వాళ్ళు చాలా ఆనందంగా ఉంటున్నారు. మాకు ఇక్కడ రెస్పాన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సేల్స్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే మేమేదో సంపాదన కోసం ఇక్కడ మేము కూర్చోవడం లేదు. మా ప్రొఫెషన్స్, మా ఉద్యోగాలు మాకున్నాయి. కాకపోతే ఫర్ ప్రమోషన్ ఆఫ్ కార్టూన్ గురించి మేము ఇక్కడ మా పబ్లికేషన్స్ అన్ని పెట్టి అమ్మడం జరుగుతుందండి. Thank you.
పుస్తకాలకి ఆదరణ కరువు అవుతున్న సందర్భంలో బాచి గారు ఆయన తన ప్రొఫెషనల్ కాకోకుండా కార్టూనిస్టులను అందరినీ కలిపి పుస్తక ప్రచురణని స్టార్ట్ చేశారు. అది గొప్ప, I mean, ప్రారంభం అంటే చాలా, I mean, appreciable thing అని నా ఉద్దేశము. ఇక్కడ మా కంప్లీట్ కార్టూనిస్టుల 20 పుస్తకాల దాకా దొరుకుతున్నాయి. ఏ బుక్ స్టాల్లో కూడా ఇవి దొరకట్లేదు, బయట కూడా దొరకట్లేదు. సో అందరూ కార్టూనిస్టులకు ఒక అవకాశం వాళ్ళ సొంత బుక్ని ప్రమోట్ చేసుకోవడానికి. అది ఆయనకు ఒక ప్రత్యేకత. ఒక కార్టూనిస్ట్గా కాకుండా ఆయన సకల కళా వల్లభం లాంటి వారు బాచి గారు. ఆయన వల్లనే అన్ని బుక్స్ ఇక్కడ ఒక ప్రదర్శనగా ఏర్పరిచి అందరికీ అందుబాటులో తేవగలుగుతున్నాము. నా పుస్తకం రీసెంట్గా గిరీశం కార్టూన్ అని నేను ప్రత్యేకంగా తీసుకొచ్చాను. బాపు గారి తర్వాత నేను ఒక్కడిని మాత్రమే ఈ పుస్తకాన్ని నేను గిరీశం మీద కార్టూన్ వేయగలిగాను. అది అందరికీ అందుబాటులో వస్తుందనేసి ఈ స్టాల్లో నేను ఆశిస్తున్నానండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణ, కార్టూనిస్ట్ని. గత 32 ఏళ్ళుగా వేస్తున్నాను కార్టూన్స్. దాదాపు ఒక 8,000 దాకా వేశాను. అయితే ఎప్పటి నుంచో బుక్ వేసుకోవాలన్న కోరిక మాత్రం ఎట్టకేలకు ఈ ఏడాది ఫస్ట్ సంకలనం తీసుకొచ్చాను. అయితే అది ఫస్ట్ టైం ఇలా మా సీనియర్లు స్టార్ట్ చేసిన ఈ కార్టూన్ స్టాల్లో నా కార్టూన్ బుక్ పెట్టడం, అది కూడా వీళ్ళతో పాటు మంచిగా సేల్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. సో ముందు ముందు మరింత ఉత్సాహంతో మరిన్ని బుక్కులు వేయడానికి ట్రై చేస్తాను. Thank you.